చెప్పండి, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ గారు గెలుస్తారని మీరు అంటున్నారు. ఎంత మేరతో గెలుస్తారని మీరు మీ యొక్క అనుభవం, మీ రాజకీయ అనుభవంగా చెప్పండి.
చూడండి, ఎంత అని చెప్ప, కానీ ప్రజలలో చూస్తే మినిమం నలభై యాభై వేల పైననే గెలుస్తాడు అనేది. ఎందుకంటే మూడు పార్టీలు ఉన్నాయి, అందులో ఎంతో వేసిండ్రు, ఎంతో మంది వేసిండ్రు కదా. వాడు పది తీసుకుంటాడు, ఇరవై తీసుకుంటాడు. ఫైనల్గా తప్పనిసరిగా అందరికంటే ఎక్కువ మెజార్టీతో గెలుస్తాడు. మిగతా పార్టీలు అన్నీ కేవలం ఏది ప్రభుత్వంలో ఏం చేస్తాము, ఏది జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చేస్తాడు ఒక్కడు కూడా హామీ ఇయ్యలే. మేము హామీ ఇస్తున్నాం. ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబ ఏది గతంలో ఆరు డిక్లరేషన్ అది చేస్తాం. అదేవిధంగా జూబ్లీ హిల్ ఏరియాలో నియోజకవర్గంలో అభివృద్ధి కూడా చేస్తూ ఏ విధంగా పి జనార్దన్ రెడ్డి చేసిండో అదే అడుగుజాడలో నడుస్తున్న నవీన్ యాదవ్ చేస్తాడనేది నాకు మంచి నమ్మకం ఉన్నది. మంచి చదువుకున్న పిల్లగాడు. కేవలం ఆయన డిమారలైజ్ చేయడానికి గుండా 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 అంటున్నాడు. మీరు ఎన్నిసార్లు గుండా అంటే ప్రజలలో కూడా కోపం వస్తుంది. మా అక్క చెప్పింది, ఏమిరా మేము ఓట్లు మీకు వేస్తాం, అగ్రకులాలకు వేసినా మేము గుండాలం కాదు, మా అభ్యర్థి నిలబడితే మమ్మల్ని గుండా అంటారని అమ్మాయి మా తల్లి కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. మీకు మేము ఓట్లు వేసేటప్పుడు మేము గుండాల మారాబాయ్, మా మనిషి నిలబడేటప్పుడు మేము గుండాలు అవుతాము, ఓట్లు వేసేటప్పుడు మేము మంచోళ్ళం అవుతాం అని అందులో కూడా మార్పు వచ్చింది. ఎప్పుడే కానీ రియాక్షన్ ఉంటుంది.
సో మరి మేము జూబ్లీ హిల్స్లో సర్ కాంగ్రెస్ పార్టీకి సర్వేలన్నీ కానీ చూసుకున్నట్లయితే ఒక సైదుల సర్వే మాత్రమే కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాయి, అన్ని సర్వేలు మాత్రం కాంగ్రెస్కి నెగిటివ్గా ఉన్నాయి. మరి దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
చూడండి, సర్వేల మీద నాకు కొద్దిగా కత్త నమ్మిక ఉంది. ఎందుకంటే ఎవరు సర్వే వాళ్ళు చేసుకుంటారే, నాకు తెలుసు కదా. నేను నేను I'm not blaming, but వాళ్ళు మీ డ్యూటీనా భయ్, ఏదన్నా రాస్తేనే కదా వచ్చేది, అర్థమైందా?
ఓకే,
ప్రమోషన్ చేయాలి కదా, మీరు ప్రమోషన్ చేస్తారు. దాంతోపాటు ఇవాళ సోషల్ మీడియా ఏదన్నా చెప్పగలుగుతారు. ప్రజాస్వామ్యంలో వాడు దొంగ అంటాడు, లేకుంటే ఇది అంటాడు, నీ తలకాయ తీసి నాకు పెడతాడు, నా తలకాయ తీసి నీకు పెడతారు. కనుక దీని మీద ప్రజలకు కూడా నమ్మిక లేదు. మాకు కూడా తప్పనిసరిగా ప్రజలలో మేము పాదయాత్ర చేసిన మూడు రోజులు ఇవాళ కూడా షేక్పేట పోయి వచ్చిన అక్కడ ముస్లింలు కూడా అంటున్నారు, రావు సాబ్ ఆప్కే పంజా, స్కూటర్ మీద పోయేటోడు కార్లో పోయేటోడు పంజా పంజా అంటున్నారు. అంటే ఏమన్నట్టు, అరే మైనార్టీలకు మొన్నటి దానికి మోసం చేసిండు, కానీ రేవంత్ రెడ్డి మైనార్టీలకు మంత్రి పదవి ఇచ్చిండు, అందులో క్రికెట్ ఆడినటువంటి క్యాప్టెన్కి ఇచ్చిండు అనేది సంతోషం ఉన్నారు. దాంతోపాటు ప్రజలు కూడా ఎప్పుడు ఇయ్యంది ఇవాళ ఆరు కిలోలు ప్రతి మనిషికి ఈయన సన్న బియ్యం ఇస్తున్నారు. దాన్ని కూడా వాళ్ళు ఏమంటుర్రు, మీరు లేకపోతే సన్న బియ్యం అంటే మేము కేంద్రంకి వెళ్ళి ఇచ్చేది ఆపుతామంటుర్రు. దాని ప్రతిఫలం ఏముంటుందో మీకు మేమేం చెప్తలేము. ఏది ఇచ్చిందో అది కంటిన్యూ చేస్తే ఓన్లీ ఒకటి మహిళలకి ఇచ్చే రెండు వేల ఐదు వందలు ప్రతి ఇంట్లో నలుగురు ఆడోళ్ళు ఉంటే మేము ఇయ్యలేము. ఎందుకంటే సంఖ్య పెరిగిందిరా బాబు. ఏ ఇంట్లో చూసినా ఐదు ఐదుగురు ఆడపిల్లలు ఒక మగ పిల్లాడు అంటుండ్రు.
అంటే అప్పుడు మీరు ఆ- మీరు హామీలు ఇచ్చేటప్పుడు ఈ విషయం మీకు తెలియదా? మీరు అప్పుడు ఎలక్షన్లో హామీలు ఇచ్చేటప్పుడు ఈ విషయం మీరు ప- పరిగణ కూడా తీసుకోలేదా?
చూడండి, అప్పుడు మాకు ఈ అప్పు సంగతి తెలియదు కదనే. కేసీఆర్ ఎంత అప్పు చేసి లక్ష కోట్లు అప్పు చేస్తే ఎడికెళ్ళి చేసి మాకు తెలియదే. అందుగురించి ఇంటికి ఒకటి ఇవన్నీ నేను ఏది చార్మినార్ దగ్గర రాజీవ్ గాంధీ సద్భావన రోజు ముఖ్యమంత్రి డయాస్ మీద అడిగిన ముఖ్యమంత్రి గారు అందరికీ వేయలేరు, మహిళల ఇంటికి ఒకటని అన్నాడు. ఆయన ప్రామిస్ చేస్తుండు. ఈ జూబ్లీ ఎలక్షన్ ఎండిపోకనే ఫస్ట్ మహిళలకు ఇచ్చే కార్యక్రమానికి మేము ముందుకు పోతాం. ఇంటికి ఒక్కటే అడుగుతున్నారు వాళ్ళు కూడా, ఏడికెళ్ళి ఇస్తారా నలుగురు అడవిలో వాళ్ళే అంటున్నారు. ఇంటికి ఒక్కటి ఇస్తే చాలని మహిళలు అడుగుతున్నారు కాబట్టి అది ఇచ్చి తీరుతాం.
సో మొత్తానికి ఇది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ గారు ఎవరైతే ఉన్నారో ఆ నవీన్ యాదవ్ గారి వారికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు కానీ వారు చేసినటువంటి ఆర్థిక సహకారాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా పాజిటివ్గా ఉన్నారు. అలాగే ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని ఆ, అవాకులు పాక- చేక- చెవాకులు చేసినా కూడా కాంగ్రెస్ జూబ్లీహిల్స్లో కా- కాంగ్రెస్ పార్టీ జెండా కంపల్సరీ నలభై నుండి యాభై వేల మేరతో కంపల్సరీ గెలుస్తామని నవీన్ మనకు హనుమంతరావు గారు చెప్పడం జరిగింది. కెమెరా కృష్ణతో స్వామి, ఇండియన్ తెలుగు టీవీ.